Hello friends, welcome to fastcoder21TG. So ఈ సెషన్లో ఏంటంటే చాలామంది ఇప్పుడిప్పుడే మెడికల్ కోడింగ్లోకి వచ్చిన వాళ్ళకి హైపర్ టెన్షన్ కాంబినేషన్ కోడ్స్ కొంచెం డిఫికల్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఈ సెషన్లో మనము హైపర్ టెన్షన్ కాంబినేషన్ కోడ్స్ ఏ విధంగా కోడ్ చేయాలో అని ఈజీ ప్రాసెస్లో ఒక డెసిషన్ ట్రీ యూజ్ చేసి చూద్దాము. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫస్ట్ టైం వస్తూ ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. దీంతో పాటు మన ఇంగ్లీష్ ఛానల్ కూడా ఉంది ఫాస్ట్ కోడర్ 21 అని, దానికి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన మెడికల్ కోడింగ్లో సక్సెస్ కావాలంటే ఇంగ్లీష్ ఎక్కువ రావాలి. ఈ తెలుగు వీడియోస్ చూసి లాభం ఉండదు. కాకపోతే కొన్ని టాపిక్స్ మనకి ఇంగ్లీష్లో అర్థం కాకపోతే మనం తెలుగు వీడియోస్ చూసి అర్థం చేసుకుని దాన్ని కన్వర్ట్ చేసుకోవాలి ఇంగ్లీష్కి. సో అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఆ విధంగానే షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా కాంప్లెక్స్ వీడియోస్ నాకు అర్థం కావట్లే ఆ టాపిక్ మీరు చెప్పండి అంటే నా కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను దానికి రిలేటెడ్ వీడియో తయారు చేస్తాను. సో ఇక్కడ మన సెషన్ స్టార్ట్ చేద్దామట. దీన్ని ఏమంటారంటే జనరల్గా డెసిషన్ ట్రీ అంటారు. అంటే మీకు తెలుసు కదా, హైపర్ టెన్షన్ కాంబినేషన్ కోడ్స్ చాలా ఉంటాయి. సో ఈ ట్రీలో మనం అన్ని రకాల హైపర్ టెన్షన్ కాంబినేషన్ కోడ్స్ చూద్దాము, ఓకేనా. సో ఇక్కడ స్టార్టింగ్ ఏంటంటే మనకి హైపర్ టెన్షన్ ఉంది, ఓకేనా. హైపర్ టెన్షన్ ఉన్నప్పుడు మనం ఈ కండిషన్స్ అన్నీ చెక్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డాక్యుమెంట్లో హైపర్ టెన్షన్ అని చూస్తారు. హైపర్ టెన్షన్ అంటే చూడంగానే మీకు ఐడియా రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి హార్ట్ డిసీజ్ ఉందా, సీకేడీ ఉందా, హార్ట్ ఫెయిల్యూర్ ఉందా, ఇవన్నీ మీకు ఐడియా రావాలి. Are ESRD ఉందా, ఎందుకంటే హైపర్ టెన్షన్తో పాటు వీటికి మ్యాండేటరీ మనము ఆ కాంబినేషన్ కోడ్స్ ఇవ్వాలి కాబట్టి హైపర్ టెన్షన్ చూడంగానే మీకు మనసులో ఇవి రావాలన్నమాట. హార్ట్ డిసీజ్ ఉందా, సీకేడీ ఉందా అని, మీ హార్ట్ ఫెయిల్యూర్ ఉందా అని ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పేషెంట్కి హైపర్ టెన్షన్ ఉంది, ఓకేనా. సో ఇక్కడ ఏమంటాడు, hyper tension with heart disease ఉందా అంటాడు. పేషెంట్కి హైపర్ టెన్షన్తో పాటు హార్ట్ డిసీజ్ ఉందా అంటాడు. సో ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి హార్ట్ డిసీజ్ లేదు, మనం డైరెక్ట్గా I10 code చేసేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి హార్ట్ డిసీజ్ ఉంది హైపర్ టెన్షన్తో పాటు, సో మనం డైరెక్ట్గా మనకి వేరే కాంబినేషన్ ఉందనుకున్నాం కదా. సో హైపర్ టెన్షన్తో పాటు హార్ట్ డిసీజ్తో పాటు సీకేడీ ఉందా, మనం అప్పుడు సీకేడీ చెక్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ సీకేడీ లేదు పేషెంట్కి, అప్పుడు మనం ఏం చెక్ చేసుకోవాలి, ఏమైనా హార్ట్ ఫెయిల్యూర్ ఉందా. ఎందుకంటే పేషెంట్కి హైపర్ టెన్షను సీకేడీ ఉంటే హార్ట్ ఫెయిల్యూర్ ఉండాలని లేదు, సీకేడీ లేకపోయినా హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది కాబట్టి. సో ఇక్కడ సీకేడీ లేదు కాకపోతే అసోసియేట్ హార్ట్ ఫెయిల్యూర్ ఉంది. మనం మళ్ళీ దీనికి 2 సెక్షన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు మనం ఏం కోడ్ చేస్తాం, I11.9 code చేస్తాం అనమాట. ఇక్కడ ఏమైంది, డైరెక్ట్గా hypertension with heart disease without CKD and with heart failure, so I11.9 అయింది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నది పేషెంట్కి, అప్పుడేం కోడ్ చేస్తాం? I11.0 and type of heart failure. So type of heart failure అంటే I50 series కోడ్లో యాడ్ చేయాలన్నమాట. ఫర్ ఇక్కడే సింపుల్, పేషెంట్కి హైపర్ టెన్షన్ ఉంది, హార్ట్ ఫెయిల్యూర్ ఉంది. మనం అప్పుడు ఏం చేస్తాం? I11.0 series code ఇచ్చి ఇంకోటి type of heart failure I50 series code ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ దాకా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక్కడ ఇంకో కాంబినేషన్ ఉంది, hypertension with heart disease. For example పేషెంట్కి హార్ట్ డిసీజ్ ఉంది. మనం ఇందాక ఫస్ట్ చదువుకున్నప్పుడు సీకేడీ లేదనుకొని ఇది మొత్తం చదువుకున్నాం. ఇప్పుడు పేషెంట్కి సీకేడీ ఉంది అనుకుందాం, ఓకేనా? పేషెంట్కి సీకేడీ ఉంటే ఏమైంది? మనము ఇక్కడ type of heart disease or heart failure, CKD మన కాంబినేషన్ కోడ్స్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఏమైతుంది? Hyper tension with heart disease ఉంది ఇక్కడ కదా, ఉంది, అసోసియేటెడ్ సీకేడీ కూడా ఉన్నది. సో అందువల్ల ఈ కాంబినేషన్ కోడ్స్ అన్ని మనం ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైపర్ టెన్షన్ ఉంది, హార్ట్ డిసీజ్ ఉంది, హార్ట్ ఫెయిల్యూర్ ఉంది, సీకేడీ ఉంది. మనం ఏ విధంగా కోడ్ చేయాలి ఇక్కడ చూద్దాం. సో ఫస్ట్ ఇక్కడ పేషెంట్కి హార్ట్ ఫెయిల్యూర్ మరియు సీకేడీ స్టేజ్ 4 ఉందన్నమాట. అప్పుడు మనం ఏ విధంగా కోడ్ చేస్తాం? ఫస్ట్ I13.0 ఇస్తాం, ఎందుకంటే పేషెంట్కి హైపర్ టెన్షన్ ఉంది, హార్ట్ ఫెయిల్యూర్ ఉంది, సీకేడీ ఉంది. I13.0 అంటే కాంబినేషన్ కోడ్. తర్వాత ఇందాక ఇక్కడ అనుకున్నాం కదా టైప్ ఆఫ్ హార్ట్ ఫెయిల్యూర్ ఇవ్వాలని, సెకండ్ కోడ్ ఏమి ఇస్తాం మనం? టైప్ ఆఫ్ హార్ట్ ఫెయిల్యూర్ ఇస్తాం. థర్డ్ కోడ్ పేషెంట్కి సీకేడీ ఉంది కదా ఇక్కడ, సో ఉంది కాబట్టి ఇక్కడ చూసిండ్రు కదా పేషెంట్కి సీకేడీ ఉంది, అసోసియేటెడ్ సీకేడీ, ఎస్ అంటే సీకేడీ ఉన్నట్టు. సో అప్పుడు మనం సీకేడీ స్టేజ్ ఇవ్వాలి. సో ఇక్కడ ఓవరాల్గా నేర్చుకోవాల్సింది ఏంటంటే పేషెంట్కి హైపర్ టెన్షన్తో పాటు హార్ట్ ఫెయిల్యూర్, సీకేడీ ఉంటే మనం 3 కోడ్స్ ఇవ్వాలి. First combination code for hypertension, heart failure and CKD, and next ఇది ఏంటంటే type of heart failure, next ఇది ఏంటంటే స్టేజ్ ఆఫ్ సీకేడీ. అది 1 to 4 ఉందా, 1 to 6 5 ఉందా, 1 to 6 ఉందా, ఆ స్టేజ్ని బట్టి మనం ఇక్కడ కోడ్ ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ వేరే కాంబినేషన్, ఇక్కడ ఏంటంటే సీకేడీ స్టేజెస్ 1 to 4, ఇక్కడ కూడా సేమ్. సెకండ్ ఏంటంటే సెకండ్ క్రైటీరియా పేషెంట్కి హార్ట్ ఫెయిల్యూర్ ఉంది, CKD stage 5 are ESRD ఉంది. ఈఎస్ఆర్డి అంటే జనరల్గా మనం ఏమంటాం దీన్ని, ఈఎస్ఆర్డి అంటే సీకేడి స్టేజ్ 6. సో పేషెంట్కి ఇక్కడ ఏంటంటే ఫస్ట్ది ఏంటంటే first box CKD stage 1 to 4, second box CKD 5 to 6. So మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రెండు కాంబినేషన్స్ కోడ్కి డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కోడ్స్ వస్తాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హార్ట్ ఫెయిల్యూర్ ఉంది, CKD stage 5 are ESRD ఉంది. అప్పుడు ఎట్లా కోడ్ చేస్తాం? ఫస్ట్ కోడ్ మనం ఏమి ఇస్తాం? I13.2. I13.2 అంటే hypertension plus heart failure plus CKD, and next type of heart failure. So heart failure combination heart failure code సపరేట్గానే ఉంటుంది, దానికి ఏం తేడా లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ I50 ఉంది, ఇక్కడ I50నే ఉంది. నెక్స్ట్ ఏం చేస్తామంటే ఇక్కడ సీకేడి స్టేజ్ దగ్గర కోడ్ మారిపోద్ది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి సీకేడి 3 అని ఉంది డాక్యుమెంట్లో, అప్పుడు మనం ఈ కోడ్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి డాక్యుమెంట్లో ESRD అని ఉంటుంది, మనం ఈ కోడ్ ఇవ్వాలి, N18.5 or N18.6. So ఇదేంటంటే 1 to 4 CKD స్టేజ్కి, ఇది 5 to 6 CKD స్టేజ్కి. సో నెక్స్ట్ ఇంకోటి ఉందన్నమాట. ఇదే ఈ రెండు బాక్స్లు ఏంది హార్ట్ ఫెయిల్యూర్ అయితే. ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి హార్ట్ హైపర్ టెన్షన్తో పాటు హార్ట్ డిసీజ్ ఉంది అండ్ CKD ఉంది. సో అప్పుడు వేరే కాంబినేషన్ కోడ్స్ వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి హైపర్ టెన్షన్తో పాటు హార్ట్ డిసీజ్ ఉంది, CKD stage 1 to 4 ఉంది. అప్పుడు ఎట్లా ఇస్తాం? ఫస్ట్ మనం I13.10 ఇవ్వాలి. ఫస్ట్ ఏంటి hypertension with heart disease, then మనం ఏమి ఇవ్వాలి, CKD stage ఇవ్వాలి, N18.1 to N18.4 లేదా N18.9. So ఈ విధంగా మనం కోడ్ చేయాలి. ఇక్కడ కూడా same. So heart disease and CKD ఇక్కడ స్టేజ్ చెక్ చేసుకుంటే డాక్యుమెంట్లో స్టేజ్ 1 to 4 ఉంటే ఈ కోడ్స్ ఇస్తాం, I13.10 stage of CKD N18.1 ఇవన్నీ ఇస్తాము. అంటే ఇక్కడ స్టేజెస్ CKD stage 1 to 4 ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి హైపర్ టెన్షన్తో పాటు హార్ట్ డిసీజ్ ఉంది, CKD stage 5 to ESRD ఉంది. అప్పుడు ఏం చేస్తాం, ఫస్ట్ మనం I13.11 ఇవ్వాలి. నెక్స్ట్ మనం ఏ స్టేజ్ అయితే ఆ స్టేజ్ ఇవ్వాలి. CKD 5th stage అయితే N18.5. For example డాక్యుమెంట్లో ESRD అని ఉంటుంది, మనం N18.6 ఇస్తాం అనమాట. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, హైపర్ టెన్షన్తో పాటు పేషెంట్కి హార్ట్ డిసీజ్ ఉందా? ఉంది. పేషెంట్కి హార్ట్ డిసీజ్ ఉంది. హార్ట్ డిసీజ్తో పాటు పేషెంట్కి CKD ఉందా? పేషెంట్కి CKD ఉంది. సో ఈ చెక్ బాక్స్ మనం చెక్ చేసుకుంటే ఇక్కడ 2 క్రైటీరియా ఉన్నాయి. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి డిఫరెంట్ కోడ్స్ ఉంటాయి అనమాట. హార్ట్ ఫెయిల్యూర్కి 2 సెట్స్ ఉన్నాయి, హార్ట్ డిసీజ్కి 2 సెట్స్ ఉన్నాయి. సో బేస్డ్ ఆన్ that మనం కోడ్ చేసుకుంటూ ఉండాలి. సో ఇవన్నీ మనకి ఏంటంటే CKD heart disease ఉన్నప్పుడు కోడ్స్ అనమాట బేసికల్గా ఇవి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ hypertension with CKD. For example పేషెంట్కి హైపర్ టెన్షన్ ఉంది కానీ CKD లేదు, అప్పుడు ఎట్లా కోడ్ చేస్తాం, డైరెక్ట్గా I10 ఇస్తాం అనమాట. సో ఇక్కడ for example hypertension with CKD, పేషెంట్కి హైపర్ టెన్షన్ ఉంది, CKD ఉందా మనం చెక్ చేసుకుంటాం కదా డాక్యుమెంట్లో, CKD ఉంది. అప్పుడు ఏం చేస్తాం, పేషెంట్కి హార్ట్ డిసీజ్ ఉందా అని చూస్తాం అనమాట. పేషెంట్కి ఏమైంది ఇక్కడ డాక్యుమెంట్లో హైపర్ టెన్షన్ ఉంది, CKD ఉంది, హార్ట్ డిసీజ్ ఉంది. సో హార్ట్ డిసీజ్ ఉంటే ఈ కాంబినేషన్ కోడ్స్ తీసుకుంటాం. ఇక్కడ హార్ట్ ఫెయిల్యూర్ చెక్ చేసుకుంటాం, హార్ట్ డిసీజ్ కోడ్ చెక్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి హార్ట్ డిసీజ్ ఉంది, CKD ఉంది, but heart disease associated heart disease లేదనమాట. ఓకేనా? సో హార్ట్ డిసీజ్ లేకపోతే ఏం చేస్తాం, స్టేజ్ ఆఫ్ హార్ట్ డిసీజ్ లేదు కానీ ఇక్కడ మనకి వేరే కాంబినేషన్ ఉంది, HTNతో పాటు CKD ఉందా లేదా. ఫర్ ఎగ్జాంపుల్ CKD లేదు, డైరెక్ట్గా మనం I10 code చేస్తాం. ఇక్కడ చూస్తే హైపర్ టెన్షన్తో పాటు సీకేడీ లేదు ఇక్కడ. సో సీకేడీతో పాటు ఇక్కడ సీకేడీ ఎస్ అంటే ఏంది, సీకేడీ ఉందన్నమాట. సో హైపర్ టెన్షన్ ఉంది, సీకేడీ ఉంది, హార్ట్ డిసీజ్ ఉందా? సో ఇక్కడ మన రైట్ సైడ్ చూసుకుంటే హార్ట్ డిసీజ్ లేదు. అప్పుడు డైరెక్ట్గా మనం ఏం చేస్తాం, ఇక్కడ స్టేజెస్ చెక్ చేసుకోవాలి. సీకేడీ ఉంటే for example stages CKD 1 to 4, CKD 5 to 6 అనమాట. సో 5 to CKD stage 6ని మనం ESRD అని కూడా అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ CKD stage 1 to 4 ఉంటుంది. అప్పుడు మనం 2 కోడ్స్ ఇవ్వాలి. ఫస్ట్ I12.9 అంటే HTN with CKD combination code అనమాట, I12.9. Second stage of CKD ఇవ్వాలి. అన్స్పెసిఫైడ్ అయితే N18.9 ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి హైపర్ టెన్షన్ ఉంది, సీకేడీ ఉంది, కాకపోతే ఆ సీకేడీ ఏంది స్టేజ్ 5 కానీ ESRD కానీ. అప్పుడు ఏం చేస్తాం, I12.0 first code ఇస్తాం, సెకండ్ N18.5 కానీ N18.6 కానీ ఇస్తాం అనమాట. సో ఈ విధంగా కోడ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఏంటంటే మన కాంబినేషన్ కోడ్స్ బాగా గుర్తుంచుకోవాలి. మీరు ఎప్పుడైతే డాక్యుమెంటేషన్లో హైపర్ టెన్షన్ చూస్తారో మీరు ఇవన్నీ చెక్ చేసుకోవాలి. పేషెంట్కి సీకేడీ ఉందా, హార్ట్ డిసీజ్ ఉందా, లైక్ హార్ట్ ఫెయిల్యూర్ ఉందా అని. సో ఆ విధంగా చెక్ చేసుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. నాకు తెలిసి ఈ సెషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ఇంకా అర్థం కాకపోతే మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. సో ఇంకా వేరే వీడియో తయారు చేసి ఇంకా మీకు ఈజీగా అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్పగలుగుతా. ఓకే, సో మీకు ఈ సెషన్ నచ్చితే మీరు లైక్ బటన్లో క్లిక్ చేయండి. సో నాకు మోటివేషన్తో నేను వేరే ఇంకా ఎక్కువ వీడియోస్ చేస్తాను. అలాగే మన తెలుగు వాళ్ళకి దీన్ని షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ అవుతుంది వాళ్ళకు కూడా.